కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇస్తూ బీఆర్ఎస్ గూటిలో చేరారు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి సీఎం revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే సరిగ్గా వారం 10 రోజుల్లోనే ఆయన కాంగ్రెస్కు హ్యాండ్ ఇచ్చారు. తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఓవైపు అసెంబ్లీ ప్రాంగణంలో రైతు రుణమాఫీ చేస్తుంటే మరోవైపు Gadwal MLA Bandla Krishnamohan Reddy, BRS working president KTR, BRS ఎమ్మెల్యేలతో కలిసి వారి ఛాంబర్లో కూర్చున్నారు. అయితే ఇటీవల కాంగ్రెస్లో చేరిన మరికొంతమంది ఎమ్మెల్యేలు సైతం తిరిగి సొంత గుటికి చేరుతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇస్తూ బీఆర్ఎస్ గూటిలో చేరారు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి సీఎం revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే సరిగ్గా వారం 10 రోజుల్లోనే ఆయన కాంగ్రెస్కు హ్యాండ్ ఇచ్చారు. తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఓవైపు అసెంబ్లీ ప్రాంగణంలో రైతు రుణమాఫీ చేస్తుంటే మరోవైపు Gadwal MLA Bandla Krishnamohan Reddy, BRS working president KTR, BRS ఎమ్మెల్యేలతో కలిసి వారి ఛాంబర్లో కూర్చున్నారు. అయితే ఇటీవల కాంగ్రెస్లో చేరిన మరికొంతమంది ఎమ్మెల్యేలు సైతం తిరిగి సొంత గూటికి చేరుతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. చెప్పండి ప్రభాకర్, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్లో చేరికను ఎలా చూడొచ్చు అంటారు?
యా రాణి, ఇది బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరడం అనేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కాదు, ముఖ్యంగా ఇది రేవంత్ రెడ్డికి దెబ్బ. ఎందుకంటే ఇది ఆయన సొంత జిల్లాకు సంబంధించిన వ్యక్తిన, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి గద్వాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయిన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినప్పటికీ రీసెంట్గా ఆయన కాంగ్రెస్ పార్టీకి చేరారు. కానీ ఇప్పుడు ఏం చేసిందంటే ఆయన మళ్ళీ రిటర్న్ వస్తున్నా అని చెప్పేసి వాళ్ళ KTRని కలిసి చెప్పారు.
అయితే ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఈ సందర్భంగా నేను ఎప్పుడు కూడా పార్టీ మారలేదు, కేవలం నాకు వాళ్ళు ఏదో ఒక ఆలయానికి వెళ్తే అక్కడ ఒక కండువా కప్పిరు తప్పితే నేను కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు అని చెప్పారు. బట్ ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం, క్యాడర్ అంతా అటువైపు వెళ్ళడం, క్యాడర్ అంతా కూడా అసంతృప్తి, ఇవన్నీ కూడా జరిగినాయి ఇన్ని రోజులు. కానీ ఫైనల్గా ఏం జరిగిందంటే ఆయన ఇప్పుడు ఇవాళ అసెంబ్లీ సెషన్ జరుగుతున్న సమయంలో ఒకవైపు రుణమాఫీ అని చెప్పేసి వీళ్ళంతా ఒక మీటింగ్ పెట్టుకొని అక్కడ అసెంబ్లీలో నడుస్తూ ఉన్న సమయంలో కృష్ణమోహన్ రెడ్డి వచ్చేసి KTR గారితో భేటీ అయ్యారు. KTRతో భేటీ అయ్యి మేము మళ్ళీ బీఆర్ఎస్లోనే కొనసాగుతాను, కాంగ్రెస్లో ఉండను అని చెప్పి చెప్పారు. అయితే ఈయన ఒక్కడే కాదు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఒక్కరే కాదు, ఇంకా చాలామంది దాదాపు 10 మందికి పైగా బీఆర్ఎస్ నుంచి ఎవరైతే వెళ్ళిపోయారో వీళ్ళలో చాలామంది కూడా మళ్ళీ తిరిగి పాత గూటికి వచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం. వీళ్ళలో చాలామంది రీసెంట్గా ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మధ్యరాత్రి పోయి జాయిన్ అయిన వాళ్ళు కావచ్చు, ఇట్లా చాలామంది కూడా తిరిగి సొంత గూటికి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకు మరి అంటే ఇంత హడావుడిగా ఆవేశపడి వెళ్ళి కండువాలు కప్పుకున్నారు, కాంగ్రెస్లో చేరిపోయారు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వెనక్కి ఎందుకు వస్తున్నారు? అధికార పార్టీ నుంచి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలోకి రావడం అనేది ఎక్కడైనా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎప్పుడు ఎక్కడైనా కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పక్షంలో పోయి జాయిన్ అవుతారు. బట్ వీళ్ళు ప్రతిపక్షం నుంచి అధికార పక్షానికి పోయి మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ వస్తున్నారు. ఇట్లా ఎందుకు జరుగుతున్నది అనేది ఇప్పుడు అసలు హాట్ టాపిక్గా నడుస్తున్నది. ఎందుకు అంటే వీళ్ళు చేరిన రోజు revanth reddy వీళ్ళకు నవ్వుతూ కండువాలు కప్పారు. చాలామందికి మంచిగా దగ్గర తీసుకుని ఆలింగనాలు, కండువాలు కప్పడాలు ఇవన్నీ ఒక మంచి ఫన్ మూమెంట్ లాగా జరిగిపోయింది. కానీ ఆ క్షణం నుంచి, ఆ క్షణం తర్వాత అసలు సినిమా స్టార్ట్ అయిందట. ఎక్కడ కూడా సీఎం revanth reddy వీళ్ళకు టైం ఇవ్వడం లేదు. కొత్తగా చేరినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరిని కూడా బీఆర్ఎస్ నుంచి చేరిన వారికి ఎవరికి కూడా ఆయన సమయం ఇవ్వడం లేదు. ప్రజా సమస్యలు వీళ్ళంతా చేరినప్పుడు చెప్పిన మాట కూడా ఏంది అంటే, నియోజకవర్గ అభివృద్ధి కోసం, నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఏవైతే మేము గతంలో తీర్చలేకుండా మిగిలిపోయిన ఉన్న సమస్యలు ఉన్నాయో వాటి కోసము, నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము పార్టీలోకి పోతున్నాము, కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నాము అని చెప్పారు. కానీ వీళ్ళు చేరిన మరుక్షణం ఆ తర్వాత నుంచి ఎప్పుడు కూడా సీఎంను కలిసేందుకు ప్రయత్నిస్తే ఎప్పుడు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఈ స్వయంగా ఈయనకు బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి ఎదురైన సందర్భం ఏంటిది అంటే, ఈయన 2-3 సార్లు రేవంత్ రెడ్డిని కలవడానికి ఆయన ఇంటికి వెళితే అక్కడి దాకా వెళ్ళినాక కూడా ఒక 2-3 గంటలు ఆయన కూర్చోబెట్టారంట. 2-3 గంటలు బయట కూర్చోబెట్టి ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, సీఎంను కలవనివ్వలేదు. వేరే మీటింగ్లు వాడుతూ వేరే వాళ్ళని కలుస్తా వెళ్ళిపోయారు. బట్ ఈయనకు ఎక్కడ కూడా ఆయన సీఎం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. దీంతో ఈయన చాలా ఏమంటారు బాధలోకి వెళ్ళారని చెప్పి అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. ఎందుకంటే నియోజకవర్గం కోసమే వెళ్ళినామని మేము చెప్పి నియోజకవర్గం కోసమని మేము వెళితే కనీసం మాకు సీఎం అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, మా సమస్యలను పట్టించుకోకపోవడం, ఇదంతా కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న కక్షతోటి అందులో ఉన్న వాళ్ళని లాక్కోవాలి. గతంలో ఆయన శపథాలు చేసి revanth reddy ఏమని, ఎవరు మిగిలరు, ఇద్దరు ముగ్గురు తప్ప బీఆర్ఎస్ పార్టీలో ఎవరు మిగిలరు ఎమ్మెల్యేలు, నేను వాళ్ళందరినీ లాక్కుంటానని గతంలో ఆయన శపథాలు చేసిర్రు. ఆ శపథాలను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చిన హామీలు, ఎమ్మెల్యేలకు ఇచ్చిన హామీలు ఏవైతే నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, మిగతా కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన హామీలకు నెరవేర్చేది, నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇవ్వడం, ఇట్లాంటి అన్నిటి గురించి ఎక్కడ కూడా ఆయనే స్పందించడం లేదు, కనీసం వీళ్ళతో మాట్లాడడం లేదు, కలవడం లేదు. ఒక బండ్ల కృష్ణమోహన్ రెడ్డే కాదు, మిగతా వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా కలవడం లేదు. మా తాజాగా ప్రజాభవన్లో ఒక కార్యక్రమం అయితే ఇదే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని వెనకాల నిలబెట్టారు. మిగతా ఎవరైతే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళు ముందు దర్జాగా సీఎం పక్కన సీట్లలో కూర్చుంటే ఈయన పాపం వెనకాల ఒక అనామకుడిలాగా చివరెక్కడో మూలన నిలబడతాడు. ఇట్లా స్వయంగా సీఎంఏ అన్నారంటే ఎక్కడో చోట కూర్చోపో అని చెప్పేసి. ఇట్లాంటి అన్నీ కూడా మిగతా ఎమ్మెల్యేలు కూడా ఎదుర్కొంటున్నారు. గతంలో ఎక్కడ అసెంబ్లీలో ముందు వరుసలో కూర్చున్న వీళ్ళంతా ఇప్పుడు మనం రోజు అసెంబ్లీలో కూడా చూస్తున్నాం, ఎక్కడో మూలన చివరన ఏరిపడేసినట్టే కూర్చున్నారు. చివరకు పోచారం శ్రీనివాసరెడ్డి అంత కీలకమైన నేత, స్పీకర్గా పనిచేసిన వ్యక్తి కూడా ఇప్పుడు ఎక్కడో ఒక అనామకుంలాగా, అంటే దాదాపు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే లాగా ఎక్కడో చివరన కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకు. ఇట్లాంటి అవమానాలు ప్లస్ సీఎం దగ్గర పోతే సీఎం పట్టించుకోకపోవడం, ఇవన్నీ కూడా వీళ్ళు ఎమ్మెల్యేలను బాగా కలిచివేస్తున్నాయి. అంటే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కాస్త గౌరవంగా ఉన్నాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత గౌరవం లేదు, నియోజకవర్గానికి నిధులు వచ్చే పరిస్థితి లేదు, సీఎం మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. అంటే సాధారణంగా ఇది గతంలో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ మీద ఇట్లాంటి ఆరోపణలు చాలా చేశారు కాంగ్రెస్ వాళ్ళు. ఆయన అహంకారి, పట్టించుకోడు, ఎవరిని దగ్గరికి రానివ్వడు, మాట్లాడు అని చెప్పి చాలా కాంగ్రెస్ వాళ్ళు ఆరోపణలు చేశారు. బట్ ఇప్పుడు అదే పరిస్థితిని ఈయన ఎదుర్కొంటున్నారు. revanth reddy ఇప్పుడు స్వయంగా పరిస్థితి ఎదుర్కొంటున్నారు. స్వయంగా అందులోంచి ఇప్పుడు బయటకు వచ్చినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈ మాటలు చెప్పారు, నాకు అక్కడ గౌరవం లభించట్లేదు, అక్కడ కలవనివ్వడం లేదు, అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, ఇట్లాంటి అన్ని అవమానాలు ఇవన్నీ చూసి వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు ప్రస్తుతం బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బయటకు వచ్చారు. తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు ఏమంటారు బీఆర్ఎస్ చీఫ్ నుంచి అప్రూవల్ వస్తే పార్టీలో చేరడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి ఇద్దరు ముగ్గురు సమాచారం కూడా పంపించారంట. వాళ్ళు రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళు, మేము మళ్ళీ వెనక్కి వచ్చేస్తాము, మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చేస్తామని చెప్పేసి ఇద్దరు ముగ్గురు వెనక్కి వీళ్ళకి సమాచారం కూడా ఇచ్చారంట. అయితే మేము వాళ్ళని పార్టీలోకి తీసుకోమని చెప్పేసి గతంలో చెప్పారు వీళ్ళు. మరి ఇప్పుడు వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది అదొకటి చూడాలి. సో మొత్తంగా ఎట్లా అంటే ఇది రేవంత్ రెడ్డికి ఏదైతే ఆయన శపథాలు చేసి ఇవన్నీ చేసిండో, కానీ ఆయనకు తన సొంత జిల్లా నుంచే దెబ్బ తగులుతున్నది, ఎదురు దెబ్బలు పదే పదే తగులుతున్నాయి. ఎందుకంటే ఆ లోక్సభ ఎన్నికల్లో సొంత నియోజకవర్గం ఇదే మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోయిండు, బీజేపీ గెలిచింది అక్కడ. ఇది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి సొంత జిల్లాలో తన ఏమంటారు అక్కడున్న సొంత బలగాన్ని కొడంగల్ నియోజకవర్గం కూడా, సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్ కూడా అదే మహబూబ్నగర్ పరిధిలో ఉంటుంది. అయినా కానీ తన నియోజకవర్గంలో గెలిపించుకోలేకపోయారు. కొడంగల్ నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో కంటే ఇప్పుడు తక్కువ ఓట్లు వచ్చినాయి లోక్సభ ఎన్నికల్లో. సో ఇది ఖచ్చితంగా revanth reddy వైఫల్యం అనే చెప్పుకోవాలి. ఇటు మల్కాజ్గిరిలో కూడా ఆయన సిట్టింగ్ స్థానం అది, అక్కడ కూడా కాంగ్రెస్ ఓడిపోయింది. ఇప్పుడేం జరిగింది, కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే, అదే మహబూబ్నగర్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. అంటే కంప్లీట్గా revanth reddy అహంకారపూరితమైనటువంటి మాటలు కావచ్చు, ఆయన చేతలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా సొంత నియోజకవర్గం నుంచే ప్రజలు ఏమంటారు ప్రజలు లోక్సభ ఎన్నికల్లో చూపించారు. ఇప్పుడు అందులోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఏదో ఊహించుకొని వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైపోయినట్టున్నది, ఇక్కడ సినిమా అంతా వేరే ఉన్నది, సో ఇక్కడ మనం ఇమడలేము, ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. కేవలం ఇది కక్ష సాధింపు దూరంతో తీసుకున్న చేరికలు తప్పితే నియోజకవర్గాలకు కానీ ప్రజలకు కానీ ఉపయోగపడేది కాదు అని చెప్పేసి వాళ్ళకి అర్థమైనట్టుగా కనిపిస్తున్నది. అందుకే ఇప్పుడు ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బ, ఇది congress party కంటే కూడా రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బ. ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇంకా కొందరు మహబూబ్ నగర్ నుంచి కొందరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్లోకి వచ్చేందుకు వీళ్ళు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. congress party revanth reddy వాళ్ళ మిత్రుల ద్వారా వాళ్ళ ద్వారా మాట్లాడి కొందరిని లాక్కునే ప్రయత్నాలు చేసి వాళ్ళందరినీ సెట్ చేసి పెట్టారంట. బట్ ఈ కాలంలో, ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలు, revanth reddy మాట తీరు కావచ్చు, అక్కడ వెళ్ళిన వాళ్ళకి జరుగుతున్న అవమానాలు కావచ్చు, ఇప్పుడు ఈ బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి చెప్పు చేతల్లో ఇంకా కొందరు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు తాజాగా ఎన్నికైన ఎమ్మెల్సీ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇందరినీ కూడా లాక్కోవాలనే ప్రయత్నాల్లో revanth reddy ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్యలో జరుగుతున్న అవమానాలు వీటన్నిటిని చూసి వాళ్ళందరూ కూడా ఆలోచనను విరమించుకున్నారట. ఈ ఎమ్మెల్సీ కావచ్చు, మిగిలిన కొందరు ముఖ్య నాయకులు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ ఆలోచనను విరమించుకొని బీఆర్ఎస్లోనే కొనసాగుతామని చెప్పేసి వాళ్ళు కూడా తేల్చి చెప్పారట. ఇప్పుడు వాళ్ళని అక్కడనే ఉంచేసి వాళ్ళు అక్కడే అయిపోయారు. ఇప్పుడు ఈ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా రిటర్న్ వచ్చేస్తున్నారు. సో ఇట్లా ఆయనకు సొంత జిల్లాలోనే ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడ్డది. సొంత జిల్లాలోనే ఎక్కడ కూడా ఆయనకు సీఎం రేవంత్ రెడ్డికి సహకరించే పరిస్థితి లేకుండా పోయింది. సొంత జిల్లా నుంచి ఎంపీ సీటు కోల్పోవడం, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేలు రిటర్న్ వెళ్ళిపోవడం, ఇట్లా ఇట్లా ఇంకొక మరి అది ఎంతవరకు నిజముందో తెలియదు కానీ వీళ్ళతో పాటు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూడా రిటర్న్ వస్తారనే ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతున్నది. మరి ఇందులో వాస్తవం ఎంతో తెలియదు కానీ రిటర్న్ వెళ్ళిన వారు కూడా, రిటర్న్ వెళ్ళిన వాళ్ళు కాదు, ఆల్రెడీ కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళు, ఇవి రిటర్న్ వెళ్ళిన వాళ్ళతో పాటుగా వాళ్ళు కూడా వెనక్కి వస్తారనే ప్రచారం జరుగుతున్నది. సో ఇట్లా ఇప్పుడు వీళ్ళు ఎంతమంది వస్తారు, 10 మంది 11 మంది దాకా అక్కడికి పోయిర్రు, కొంత 5-6 ఎమ్మెల్సీలు పోయిర్రు. ఇట్లా వీళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళలో ఎంతమంది రిటర్న్ వస్తారు, బీఆర్ఎస్లోకి ఎంతమంది మళ్ళీ రిటర్న్ వస్తారు అనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. కానీ ఇది రేవంత్ రెడ్డికి మాత్రం చాలా తీవ్రమైన ఎదురు దెబ్బ. సొంత జిల్లా నుంచి ఇట్లా జరగడం అనేది, సీఎం స్థాయిలో ఉండి ఇట్లా ఎమ్మెల్యే పార్టీలోకి వచ్చిన ఎమ్మెల్యే మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం అనేది చాలా ఏమంటారు చాలా పెద్ద ఎదురు దెబ్బ. గతంలో కూడా విమర్శలు వచ్చినాయి, ఎందుకంటే ఎమ్మెల్యేలను లాక్కోవడం, ఎంపీలను లాక్కోవడం మీద ఇదే congress party ఢిల్లీలో పార్లమెంట్లో కొట్లాడుతుంది బీజేపీ మీద. బట్ ఇక్కడ వచ్చేసరికి revanth reddy అదే పనిగా పెట్టుకొని పక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను లాక్కోవడం మీదనే కంప్లీట్గా ఫోకస్ పెట్టారు. అంటే ఆయన గతంలో చేసిన శపథాన్ని నిరూపించి ఏమంటారు నిలబెట్టుకోవడం, బీఆర్ఎస్ను ఖాళీ చేయడం అనే లక్ష్యంతో ఆయన పనిచేసుకుంటూ పోయారు. బట్ ఎంత అది ఆ కక్ష సాధింపు ధోరణి అనేది వీళ్ళకి అర్థమైనట్టుంది. సో ఇప్పుడు కంప్లీట్గా రివర్స్ అవుతూ ఉన్నది. సో ఇది ఇంకా ఇట్లా ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా కొందరు కూడా రావడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అందరూ కూడా ఇదే కారణం, తీవ్రమైన అవమానాలు, మా సమస్యలను పరిష్కరించడం లేదు, మా నియోజకవర్గ సమస్యలు ఏమన్నా తీసుకొని పోతే కనీసం స్పందించడం లేదు, అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, ఒక అనామకుల్లాగా మమ్మల్ని బయట వెయిట్ చేస్తున్నారు సీఎం ఇంటి దగ్గర, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు రీజన్లు. ఇప్పుడు నేను ఒకరు బయటకు వచ్చారు, బట్ మిగతా బయటకు రాని వాళ్ళు కూడా చెప్తున్న మాట ఇది. సో ఇట్లా ఒకరి తర్వాత ఒకరు దాదాపుగా అందులో వెళ్ళిన వాళ్ళందరూ కూడా మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి రాని.
Right, thank you Prabhakar. Congress పార్టీకి షాక్ ఇస్తూ బీఆర్ఎస్ గూటిలో చేరారు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి సీఎం revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే సరిగ్గా వారం 10 రోజుల్లోనే ఆయన కాంగ్రెస్కు హ్యాండ్ ఇచ్చారు. తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఓవైపు అసెంబ్లీ ప్రాంగణంలో రైతు రుణమాఫీ చేస్తుంటే మరోవైపు Gadwal MLA Bandla Krishnamohan Reddy, BRS working president KTR, BRS ఎమ్మెల్యేలతో కలిసి వారి ఛాంబర్లో కూర్చున్నారు. అయితే ఇటీవల కాంగ్రెస్లో చేరిన మరికొంతమంది ఎమ్మెల్యేలు సైతం తిరిగి సొంత గూటికి చేరుతారనే ప్రచారం జోరుగా సాగుతోంది.
ఆగురా బాబు. తిరిగి సొంత గూటికి.